వెనక్కి వచ్చా, వెనక్కి వచ్చా. ఇంకా.
పార్టీ జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్, జగన్.
మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు బుధవారం అంటే పన్నెండో తారీఖున, రేపు లేదు ఎల్లుండు, మంగళగిరి కాన్స్టిట్యున్సీలో ప్రభుత్వం ఇవాళ చేస్తున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని, ప్రభుత్వ హాస్పిటల్ని వీటన్నిటిని కూడా ప్రైవేటైజేషన్ చేయడానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అన్ని చోట్ల కూడా ర్యాలీ నిర్వహించే కార్యక్రమాన్ని చేపట్టాం. దానిలో భాగంగా మన మంగళగిరి నియోజకవర్గంలో బుధవారం ఉదయం పది గంటలకల్లా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి అందరూ చేరుకుంటే, ఇక్కడి నుంచి మనం అందరం కూడా గుడి వరకు వెళ్ళి అక్కడి నుంచి నడుచుకుంటూ మనం ఎంఆర్ఓ ఆఫీస్ వరకు వెళ్ళి మన వినతి పత్రాన్ని సమర్పిద్దాం. అందరూ మన నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి అభిమాని ఇవాళ ప్రభుత్వం చేపట్టిన ఈ పీపీపీ విధానానికి వ్యతిరేకంగా మనమందరం కూడా ముక్త కంఠంతో నిరసన తెలపాలని, తెలపాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద కూడా ఉందని మీకు అందరికీ తెలియజేస్తూ కార్యక్రమానికి అందరూ కూడా హాజరు కావాలని పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
ప్రధానంగా ఈ నిరసన ర్యాలీ
మేము అప్లై చేస్తామమ్మా. జనరల్గా వాళ్ళు ఎంతవరకు ఇస్తారో అనేది కూడా మనకు తెలియని విషయం అది. As for formal we will apply, మేము అప్లై చేస్తాం, ఇవాళ అప్లై చేస్తాం నైంటీ పర్సెంట్.
అంటే ప్రధానంగా అక్రమ కేసులు.
పరం
రాష్ట్రం అంతా జైల్లో నింపుతాం. అది కాదమ్మా, ఇక్కడ రేపు ర్యాలీకి వచ్చేవాళ్ళందరినీ ఇక్కడ జైలు చేరిపోతాయి. ప్రతి చోట కూడా వచ్చేవాళ్ళు ప్రతి చోట అన్ని జైళ్ళు నింపుతాం, నింపండి. అంటే మేము మేమేమి మిమ్మల్ని కొట్టడానికి తిట్టడానికి రావటం లేదు కదా, మేమేదో మేమేదేదో యుద్ధానికి మేము రావటం లేదు కదా. మా బాధలు, మా కష్టాలు, సామాన్య ప్రజానీకం యొక్క బాధలను మీకు తెలియచేసే కార్యక్రమాలు చేపస్తున్నాం. మేమంతా వేరేగా మేమేం చేయట్లేదే. చేస్తారా? చేయండి. ఇది ప్రజలందరూ కూడా తెలుసుకుని ఏ విధంగా జరుగుతుందో ఇవాళ రాష్ట్రంలో తెలుసుకొని ఉండి ప్రజల్ని.
అంటే ప్రధానంగా ఈ రెడ్ బుక్ రాజ్యం
ఒకటే నేను చెప్పేది, ఇవాళ ప్రభుత్వం రెడ్ బుక్ని రాజ్యాంగాన్ని అమలు చేస్తూ మా కార్యకర్తలందరినీ భయభ్రాంతులు చేస్తూ ఇంతకాలం ఈ సంవత్సరం ఎనిమిది నెలలు నడుపుకుంటూ వచ్చారు కదా. మేము ఎవరైనా భయపడ్డామా? మా కార్యక్రమాల్ని మేము ప్రజాస్వామ్యబద్ధంగా చేసుకున్న మా కార్యక్రమాలను మేము ఏమన్నా ఆపామా? ఆపలేదు, ఆపం కూడా. ఎందుకంటే మేము ప్రజల పక్షాన్ని నిలబడతాం. ప్రజలకి ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ నమ్మక ద్రోహం జరిగినా మేము నిలబడడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళ ప్రభుత్వం చేసే తప్పిదాలను మేము ఎండగట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు మాట్లాడే హక్కు ఉంది. భావి భారత స్వతంత్ర దేశంలో ఏ వ్యక్తి అయినా తన భావాన్ని వ్యక్తీకరించే హక్కు ఉంది. ఆ హక్కునే మేము వినియోగించుకుంటాం.
మీ వ్యతిరేక నినాదాలు.
రాజధాని ప్రాంతంలో ప్రైవేటు కాలేజీలకి కొంతవరకు వాళ్ళకు భూమి ఇవ్వటం, వాళ్ళని ఎంకరేజ్ చేయడంలో తప్పులేదు. కానీ దాన్ని కూడా పారదర్శకంగా చేయాలి. ఇప్పటి వరకు ఎక్కడ ఏది కూడా పారదర్శకంగా నడవలా. ప్రభుత్వాన్ని నేను కనీసం ఒక సంవత్సరం నుంచి నేను కోరుతున్నా ట్రాన్స్పరెన్సీ. ఇప్పటి వరకు మీరు ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయండి. ఇవాళకి మీరు రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు మీరు అప్పు తీసుకొచ్చారు కదా. రాష్ట్రానికి ఎక్కడెక్కడ ఏ విధంగా ఖర్చు పెట్టారు, ఏ విధంగా ఇచ్చారో మీరు ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయమని మేము అడుగుతున్నాం కదా, విడుదల చేయండి. ఇవన్నీ కూడా ప్రజలు కూడా తెలుసుకుంటున్నారు. పాత రోజుల్లో ఏదో ప్రజలు ఏదో మనకెందుకులే అనే విషయాన్ని వదిలిపెట్టి ప్రజలు కూడా ఇవాళ మేము ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. ఏది ఈ సంత కోటి సంతకాల కోసం ప్రజల దగ్గరికి వెళ్తుంటే మా కార్యకర్తలు మేము, అయ్యా ఇదేంటి ఇంత దుర్మార్గమా, పేదవాడికి అవకాశం అయ్యే హాస్పిటల్ని, పేద పిల్లలు చదువుకునే ఈ మెడికల్ కాలేజీల్ని వేరే వాళ్ళకి ఇస్తే మేము పేదవాళ్ళందరూ ఏమవ్వాలయ్యా, మా బ్రతుకులు ఎట్లాగ మేము కూడా పెరగాలి, మేము కూడా చదువుకోవాలి, మేము కూడా అభివృద్ధి చెందాలి, మా పిల్లలు కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని మాకు ఉంటుంది కదయ్యా అని ప్రతి పేదవాళ్ళు కూడా నిలదీసి మమ్మల్ని అడుగుతున్నారు. అందుకేనమ్మా ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. దాంట్లో భాగంగానే మేము వచ్చాం మీ దగ్గరకని మేము ప్రజలకు చెప్పుకుంటున్నాం.